ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
కారు గుర్తుకే రోహితన్న నాయకత్వం, రోహితన్న నాయకత్వం, డాక్టర్ సంపత్ నాయకత్వం, డాక్టర్ సంపత్. బిఆర్ఎస్ బిఆర్ఎస్ రోహితన్న నాయకత్వం, డాక్టర్ సంపత్ నాయకత్వం, కారు గుర్తుకే.
నాకు అవకాశం ఇచ్చిన నా పేరు బొప్పి సుకన్య. మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి అన్న ఆశీర్వాదము, సంపత్ అంకుల్, డాక్టర్ సంపత్ అంకుల్ ఆశీర్వాదంతో ఈ వార్డు నాకు అవకాశం ఇచ్చారు. ఈ వార్డు ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను. భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఈ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నా మేము ఎల్లవేళలా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదే వార్డు కాబట్టి మీరు మీ మీ సమస్యలు ఏమున్నా మేము పరిష్కరిస్తాం. మా సారు అందరం, అన్న డాక్టర్ డాక్టర్ సంపత్ సారు అందరం ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలన్నీ మేము తీరుస్తాం. ఆశీర్వదించాలని కోరుతున్నాను వాడు.